మధ్యవర్తి తో మోసపోయినా రైతు...డబ్బులు ఇప్పిస్తామని చెప్పి పట్టా పాస్ బుక్ తీసుకున్న మధ్య దళారీ. ఇక సంవత్సరం దాటినా రేపు మాపు అనే సవరింపు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన రైతు రుణమాఫీ రైతులతో ఆనందం నిండిన ఆ రైతుకు మాత్రం బాధ మిగిలింది. గూడూరు మండల కేంద్రంలో యూనియన్ బ్యాంక్ లో తీసుకుని డబ్బులు కట్టాయని రైతు ఆరోపించారు.
బోడ వీరన్న గూడూరు మండలం లక్ష్మీపురం గ్రామం అనే రైతు దగ్గర నుండి బానోతు లక్ష్మణ్ సనాఫ్ హన్మా అనే అదే గ్రామానికి చెందిన వారు లోన్ ఇప్పిస్తానని చెప్పి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో పట్టా రెండు వందల ఇరవై ఆరు బై బి పాస్ పుస్తకాలు తీసుకున్నారు. సంవత్సరం దాటినా లోన్ రాలేదు. పట్టా పాస్ బుక్కులు ఇవ్వమని అడిగినా రేపు మాపు అని దాటేస్తున్నారు. బోడ వీరన్న అనే రైతు ఫోన్కు అరవై వేల రూపాయలు రుణమాఫీ అయినట్టుగా మెసేజ్ రావడంతో అవాక్కయ్యాడు. బ్యాంకుకు వచ్చి ఆరా తీయగా బానోతు లక్ష్మణ్ అనే వ్యక్తి బోడ వీరన్న అనే రైతు పేరు మీద క్రాప్ లోన్ తీసుకున్నట్టు తెలిపారు. నా ప్రమేయం లేకుండా రైతు పేరు మీద సుమారు అరవై వేల రూపాయలు ఫోర్జరీ సంతకాలతో క్రాప్ లోన్ తీసుకుని మోసం చేశారని రైతు ఆరోపణ చేస్తున్నారు. ఫోర్జరీ సంతకాలతో వ్యక్తి లేకుండా లోన్ ఎలా ఇచ్చారు అని బ్యాంక్ మేనేజర్లను నిలదీస్తూ తమకు న్యాయం చేయవలసిందిగా రైతు కోరారు.
అడుగుతున్నాడు, కానీ అతనికి రెస్పాన్స్ అనేది ఏం లేదు, డబ్బులు ఇవ్వలే, లోను కాలే. ఇప్పుడు మనకు మొన్న అడుగుతా అడుగుతా కొద్దీ ఇస్తా ఇస్తా అని ఎట్లనే మనకు సంవత్సరం గడుస్తూ ఉంది. ఇప్పుడు మొన్న కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు అతనికి మాఫీ అరవై వేల రూపాయలు మాఫీ అయినట్టు మెసేజ్ వచ్చింది. మాకు లిస్టులు వచ్చేసరికి అరే లిస్టు వచ్చేసరికి అతను నా నేను లోనే తీసుకోలేదు, నాకు ఎట్లొచ్చిందనే కంగారులో ఆయన బ్యాంకుకు రావడం, మా ఇద్దరిని తీసుకొని రావడం జరిగింది. మేము ఫీల్డ్ ఆఫీసర్ మేనేజర్ దగ్గరికి వెళ్తే ఫీల్డ్ ఆఫీసర్ దగ్గర వెళ్ళండి అని చెప్పారు. ఫీల్డ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే సార్ మాకు ఇట్లా ఆయన తీసుకోలేదు, ఆయన సంతకం లేదు, ఆయన ఏం లేకుంటే ఆయనకు లోన్ ఎట్లా శాంక్షన్ అయింది సార్ అని మేము అడిగేసరికి, కాదబ్బా ఇది అకౌంట్ నుండి లక్ష్మణ్ అనే క్యాండిడేట్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు అరవై వేల రూపాయలు అని మాకు తేలిందండి. అయితే మేనేజర్ దగ్గరికి వెళ్తే మేనేజర్ ఒక పేపర్ రాసియండి అని మాకు చెప్పారు. మాకు ఈ క్యాండిడేట్కి రైతుకు మా మామయ్య అనేటువంటి న్యాయం జరగాలని కోరుతున్నామండి.
तार नाम काय?
నా పేరు వీరన్న సార్,
ఊరు?
గూడూరు మండలం లక్ష్మీపురం.
जोड दे.
నాకు అడిగి బొక్కు తీసుకుపోయింది, నీకు లోన్ ఇప్పిస్తా అని లక్ష్మణ్ నాకు ఇయ్యలేదు.
कोण लेगो?
ఏందన్నా అని అంటే నాకు బొక్కు ఆడ ఉన్నది, నేను దాచిపెట్టిన, నీకు సీరోళ్ళ లోన్ వచ్చింది, నేను ఆ లోను ఈడ మార్పించిన అని మాట్లాడి అది ఇయ్యలేదు ఇది ఇయ్యలేదు, అది ఎత్తుకుని తిన్నాడు. ఇగో నాకు ఇప్పుడు జరగ అట్లనే తిప్పుతాడు.
पंधरा हजार.
ఎన్ని వేలు?
అరవై వేలు.
बार दिवसा मंदिरा.